నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మొత్తానికి గణపతి నిమజ్జన కార్యక్రమం అయితే నిమ్మలంగా పూర్తయింది. పోయిరా గణేష మళ్ళా చేతాపకురా అని గంగా మోడీలకు సాగనంపిర్రు భక్తజనులంతా. ఇక మీరు కూడా మీ గణపతిని నిమజ్జనం చేసిర్రా? ఆహా, మంచిగానే అయిందా? రైట్, అనుకున్నట్టే బాలాపూర్ లడ్డు ఆల్ టైమ్ రికార్డును మళ్ళీ పారి బ్రేక్ చేసింది. పోయిన తాప 27 లక్షలకు పోతే ఈ తాప ఇంకో 3,01,000 రూపాయలు పెరిగింది. ఇంతకెవరు కొన్నారు? పాట ఎట్లా నడిచిందో చూసి అన్ని లడ్డూల కంటే ఎక్కువ 1,87,00,000 ధర వలికిన రిచ్మండ్ విల్లా గణపతి లడ్డు కొన్నదెవరు? అరుచుకున్నదాం పారి.
మొదలు బాలాపూర్ గణపతి లడ్డు ముచ్చటకొస్తే ప్రజాపాలన, విలీన, విమోచన, జాతీయ సమైక్యత దినోత్సవాలన్నీ నిమజ్జనం నాడే వచ్చుడుతోని ప్రతి ఏడాది కంటే జర్రంత ఆలస్యంగా 10:30కు షురువైంది వేలంపాట.
బాలాపూర్ గణేష్ ఉత్సవం తరపున 1116 రూపాయలు, 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 10 లక్షల రూపాయలు, 14 లక్షల రూపాయలు, 18 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు, 22 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు,
1, 2, 5, 10, 15, 20, 22 లక్షలు, 23 లక్షలు అనుకుంటా పోటీలు పడి వాడుతూనే ఉన్నారు. పోయిన తాప రేటును కూడా దాటిపోతూనే ఉంది. చూస్తుండగానే 30 లక్షలు అల్కా దాటేటట్టే అనిపించింది. అనుకున్నట్టే దాటింది కూడా.
29 లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, 20,000 రూపాయలు, 30,000 రూపాయలు, 60,000 రూపాయలు, 80,000 రూపాయలు, 90,000 రూపాయలు, 30 లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి. ఒకటోసారి 30 లక్షలు ఒక్క వయసు కొలన్ శంకరెడ్డి, రెండోసారి, మూడోసారి.
ఇక ఫైనల్గా 30,01,000 రూపాయలకు ఫిక్స్ అయిపోయింది. అదే బాలాపూర్లో ఉండే బీజేపీ లీడర్ కొలను శంకర్ రెడ్డి అన్న గెలుచుకుండు లడ్డూను.
30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు. బోల్ గణేష్ భగవాన్ కి జై, బోల్ గణేష్ భగవాన్ కి జై.
మొత్తం 21 కిలోల వజనున్న లడ్డూల సగం లడ్డూను చుట్టాలకు, ఇంట్లోలకు, ఎరుకున్నోళ్ళకు వంచిపెట్టి కతిమ సగం మోడీ సార్కు పంపిస్తాడట శంకరన్న. సరిగ్గా మోడీ సార్ బర్త్డే నాడే లడ్డు వచ్చుడుతోని అన్న రెండింతల సంబరపడ్డాడు. ఇక అప్పటికప్పుడే 30,01,000 రూపాయల నగదు పైకాన్ని కవర్ల పెట్టి ఉత్సవ కమిటీ సభ్యులకు అందజేసిండు కొలను శంకరన్న.
బోల్ గణేష్ భగవాన్ కి జై, బోల్ గణేష్ భగవాన్ కి.
మొత్తానికి 3,01,000 రూపాయలు ఎక్కువనే వలికింది లడ్డు. అయితే బాలాపూర్ లడ్డు ఏమో గానీ బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలున్న కీర్తి రిచ్మండ్ విల్లాల పెట్టిన ఈ గణపతి లడ్డు ఎంత పోయిందో ఇంటే షాక్ అవుతారేమో. అక్షరాల 1,87,00,000 పోయిందట.
ఇది 9వ సంవత్సరము. ఈ సంవత్సరము 1,87,00,000 వరకు పలికింది.
నోరెలా పెట్టిర్లే లడ్డూ రేటిని. అయితే ఇదెవరో ఒక్కలే కొన్నది కాదట. రిచ్మండ్ విల్లాలలో ఉండే మొత్తం 100 మంది సభ్యులు 4 గ్రూపులు లెక్క వేరుపడి పాట పాడితే అందులో ఒక్క గ్రూప్ వాళ్ళు దక్కించుకున్నారు. ఇక అందరు కూడా ఆ పైసలు కడతారట. అటనే దేవుని లడ్డూను కూడా అందరు సమానంగా పంచుకుంటారట. లడ్డూ పాటలో వచ్చిన ఆ పైసలను పేదోళ్లకు దవాఖానా ఖర్చులు, హాస్టళ్లలో ఉండే పేదోళ్ల పిల్లలకు బడి ఫీజులు, బుక్కులు, బ్యాగులు ఇప్పించుడు అసంటి పనులకు ఖర్చు పెడతారట.
4 గ్రూపులుగా ఏర్పడి ఒక్కొక్క గ్రూపు వేలంపాటలో
1,87,00,000 వరకు పలికింది.
ఆర్వి దియా చారిటబుల్ ట్రస్ట్ ఉంది, అక్కడ యూజ్ అవుతుంది.
వృద్ధాశ్రమాలకి, తర్వాత అనాథ పిల్లలకి, అలాగే స్కూల్ పిల్లల ఫీజు కట్టడానికి ఒక 42 NGOs ని మేము సపోర్ట్ చేస్తున్నాం. ఈ విధంగా.
మెడికల్ ఫెసిలిటీస్కి అందరికీ సపోర్ట్ చేస్తాము.
తల్లిదండ్రులు లేని వాళ్లకు అందరికీ ఈ డబ్బంతా ఉపయోగిస్తాము.
అదన్నట్టు మ్యాటరు. పరోపకారం గణపతి లడ్డు వేలం అన్నట్టు పేదోళ్లకు సాయం చేస్తేందుకు ఈ రకంగా పైసలు పోగెత్తున్నారట. మంచి పని చేస్తున్నారులే. మొత్తానికి రిచ్మండ్ విల్లాస్ పేరుకు తగ్గట్టే లడ్డూ రేటు కూడా రిచ్గానే ఉంది కదా. ఇవే కాదు, లక్షల మీద రేట్లు వెలికిన లడ్డూలు శాన్యం ఉన్నాయి అంతటా.
నిన్న సెప్టెంబర్ 17వ తారీఖును అధికార హస్తం పార్టీ వాళ్ళేమో ప్రజాపాలన దినోత్సవం అని, కమలం పార్టీ వాళ్ళేమో విమోచన దినోత్సవం అని, కారు పార్టీ వాళ్ళేమో విలీన దినోత్సవం అని జరుపుకున్నారు. సరే, ఏ పేరుతో జరుపుకున్నారో కానీ అయితే ఆ జాతీయ జెండా ఎగిరేయంగానే జనగణమన అని జాతీయ గీతం అందుకుంటారు. అటింకా తెలంగాణ రాష్ట్ర గీతం పాడుకుంటారు. కానీ ఓ కాడ జెండానైతే జోరుగానే ఎగిరేసారు, కానీ జాతీయ గీతం పాడాలన్న సంగతి మర్చిన రోల్లా. అరే గట్ల చూస్తారు నిజమోల్లా చూడు రియాన్నో.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట సిటీలున్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జరిగింది ఆ ఇచ్చంత్రం. అక్కడి లోకల్ ఎమ్మెల్యే సార్ వచ్చి జెండా ఎగిరేసిండు. మరి వెంటనే జాతీయ గీతం అందుకోవాలి కదా, కానీ ఆ సంగతే మర్చిపోయిర్రు. జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు అని స్లోగన్లు ఇచ్చిర్రు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
ఇక అంతలో ఎవరో జయ జయ హే తెలంగాణ అని రాష్ట్ర గీతం అందుకున్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ తెలంగాణ, కోటి గొంతుకలు ఒక్కటైన కేతనం.
అగ చూడు, అటు జాతీయ గీతం పాడుడు మర్చిపోయిర్రంటే ఇటు తెలంగాణ రాష్ట్ర గీతం రాక నడిమిట్లనే ఆపి జై తెలంగాణ అని స్లోగన్లు అందుకున్నారు. మళ్ళా
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
అందరికెరుకున్న జాతీయ గీతాన్ని వాడు మర్చిపోయిర్రు, ఎవ్వరికి రాని రాష్ట్ర గీతాన్ని అందుకొని సగంలోనే ఆపేసిర్రు. అయినా ఈ తిప్పల కంటే మంచిగా ఓ 2 బ్లూటూత్ స్పీకర్లు పెట్టి ఎవల ఫోన్లో జాతీయ గీతం రాష్ట్ర గీతం పెట్టినా ఓడిచిపోవు కదా సార్లు. అయినా తెలంగాణ రాష్ట్ర గీతాన్ని చూడకుండా నోటికి వాడు ఇంకెవ్వరికి రానే రాలే, అలవాటే కాలే. వచ్చే తప్పకన్నా ఇట్లా కాకుండా చూసుకోరి సార్లు జరా అని జెండా ముంగట జాతీయ రాష్ట్ర గీతాలకు జరిగిన ఇన్సల్టులను చూసిన వాళ్ళంతా అనుకోవట్టిరట వర్ధన్నపేటల.
ఇంట్లో దొంగతనానికి వచ్చిన దొంగోడు దొరికితే ఏం చేస్తారు? ఏం చేస్తారేంది, వాని ఈ పంత చింతపండేసి తోముతారు. గది కూడా తెలియదా అని గరమవుతున్నారులే. అవు నాకు తెలుసు, కానీ ఒక ఆడగట్ల చింతపండేసి దోముడే కాదు, చింతపండుతోటి చేసిన పులిహోరను కూడా దొంగోనికి గోరుముద్దలు తినిపించిర్రు. ఎవలాళ్ళు ఎక్కడోళ్ళు మరి?
ఆహా, వీని సోకు సైకిల్ దొక్క ఏం నశివురా నాయనా నీది. ఇంటోళ్ళకు కూడా ఇంత ప్రేమగా గోరు ముద్దలు కలిపి తినబెట్టుండడు భయ్యా. ఒక దొంగగా ఈ అదృష్టానికి నువ్వే నోసుకున్నావురా భయ్. పులిహోర పుల్లగున్నంత కాలం మనసుల్లో కూడా మానవత్వం కూడా మంచిగానే ఉంటదనిపించిన ముచ్చటిది. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలో అర్ధరాత్రి ఎవరుండరు కదా అని ఈ దొంగ మొక్కపోడు ఇన్నల్ల షోరీకి వచ్చిండట. అలికిడికి లేచిన ఆడకట్టోళ్ళంతా వాడిని దొరకబట్టి తంబానికి గట్టేసి చిన్నప్పుడు తాగిచ్చిన దొండాకు పసరంతా గక్కేటట్టు పొట్టు పొట్టు కొట్టిరిగా. ఇక జరసేపు అయినాక ఈ దొంగోడుండి సినిమాలో కమెడియన్ అన్నట్టే అన్నా బ్రోలు కొడితే కొట్టిరు కానీ 2 దినాలు అవుతుంది అన్నం తినక, ఫుల్ హంగ్రీ, నా కడుపుకింత ఏమన్నా తినబెట్టినాక మీ యాంగ్రీ అంతా తీర్చుకోరని చెప్పిండట. దొంగోని ఆకలి బాధ తినంగానే కాలనీలో కూడా కన్నీళ్లు గారినంత పని అయిందట. మరి నిమజ్జనాలయే. ఇక అందరికి పెట్టంగా మిగిలిన పులిహోర ఉన్నట్టున్నది, అది తెచ్చి మంచిగా వానికి తినబెడుతుంటే చూడు రాగో, ఏడాది కోనాడు సొంతూరికి పోతే ఇంటోళ్ళు ప్రేమతోని ఎట్లా తినబెడతారు, అవి గంత ముద్దుగా తినబెడుతుంటే బుక్క బుక్క పెట్టుకుంటా ప్లేట్ అంతా ఖాళీ చేసిండిగా. వీని కథ చూస్తుంటే మని అరిగేతందుకు సోడ దొరుకుతుందా అని కూడా అడిగేటట్టున్నాడు పో. ఇక కడుపు నిండింది అరా వారి అని తినబెట్టి పోలీసు వాళ్ళకు పట్టించారట. ఈయన కథకున వాడెత్తు పులిగోర పెట్టి మరి దొంగని కొట్టేటోళ్ళు ఎవరన్నా ఉన్నారా చెప్పురి. మళ్ళా గిట్లా షోరికి పోతే ఇక కడుపులింత ఏదైనా వేసుకొని పోరా వారి, లేకుంటే దెబ్బలు తట్టుకోలేక గుటుక్కు అంటావు చూసుకోమరిగా. వెరీ అన్ప్రొఫెషనల్ దొంగ వీడును.
ఎవరన్నా ఇంట్లో పెన్లో బర్త్డేనో పేరంటమో ఏ చేసినా చుట్టాలను పక్కాలనే కాక తాకతు చూపించాలని ఊర్లో పెద్దోళ్ళని కూడా పిలుస్తారు. కొందరైతే సినిమాలను టీవీ ఆర్టిస్టులకు పైసలు ఇచ్చి పిలిపించుకుంటారు కూడా. వాళ్ళతోటి ఆడిచ్చి పాడిచ్చి ఫంక్షన్ను గ్రాండ్గా చేసుకుంటారు. అయితే అందరిలెక్క కాకుండా గీడో కాడ ఓ దంపతులు వాళ్ళ 40వ పెళ్లి రోజును ఎవ్వరు చేసుకోలేని తీర్లా చేసుకుర్రు. ఇంతకెట్లా చేసుకుర్రు మరి?
నిన్నియాల రైతులేందే ఎవ్వరికి తిండి లేదు, వాళ్ళు కష్టపడి పండిస్తేనే ఇలా మనమంతా 3 పూటలా తినగలుగుతున్నాం. అయినా రైతు అంటే అందరికో చిన్న చూపు, అందుకే రైతులను ఏడ ముంగడ పడనీయరు. కానీ గీ తెనాలి కాడుండే మడుపెల్లి వెంకటమోహన శ్రీనివాసరావు, లక్ష్మీ పద్మజ అనే దంపతులు మాత్రం అన్నదాతలనే అతిథులుగా పిలుచుకున్నారు అలా 40వ పెళ్లి రోజు వేడుకలకు. తెనాలిలా పాన్ షాప్ నడిపించే ఈ శ్రీనివాసరావు దంపతులు అలా 40వ పెళ్లి రోజును ఎప్పట్లెక్క మన చుట్టాలను పక్కాలను పిలిపించుకొని చేసుకునుడు కాకుండా ఈ తాప ఎల్లకాలం యాదికుండేటట్టు మన ఊరి చుట్టుముట్టున్న రైతులను పిలుచుకొని వాళ్ళను సత్కరించుకొని వాళ్ళ సమక్షంలో పెళ్లి రోజు చేసుకుందామని డిసైడ్ అయ్యారట. అనుకున్నట్టే తెనాలి చుట్టుముట్టున్న ఊర్ల పొంటి 40 మంది రైతులను పిలుచుకొని ఫంక్షన్ హాల్లో పెళ్లి రోజు సంబరాలు ఘనంగా చేసుకున్నారు. ఇక అతిథులుగా వచ్చిన 40 మంది రైతులందరికీ కొత్త బట్టలు పెట్టిర్రు. భుజం మీద తువ్వాల కప్పి సన్మానం చేసిర్రు. ఇక వాళ్ళందరికీ బుగ్గెండి బిందెను కానుకగా ఇచ్చిర్రు. ఇక ఆఖరణ అందరి కడుపు నిండా విందు భోజనం పెట్టి పంపించిర్రు. ఇక వీళ్ళ పెళ్లి రోజుకు వచ్చిన రైతులంతా కూడా రైతులు వండించిన తిండి తినేటోళ్ళే ఉన్నారు కానీ రైతులను పిలిచి ఇట్లా సన్మానాలు చేసిన వాళ్ళు లేరు, ఫంక్షన్లకు పిలిచి గౌరవించిన వాళ్ళు లేరని రైతన్నలంతా కూడా సంబరపడ్డారట. మీరిద్దరు నిండు నూరేండ్లు సల్లగా బతకాలని దేవనార్తి పెట్టిపోయారు. ఇక రైతులతోటి శ్రీనివాసరావు దంపతులు చేసుకున్న పెళ్లి రోజు పేరంటాన్ని చూసి తెనాలి దిక్కున్నోళ్ళంతా తెగ తారీఫ్ చేస్తురట.
గురుకుల హాస్టల్లో ఎత్తే పిల్లగాళ్లకు మంచిగా చదువు చెప్తారు, చక్కటి తిండి పెడతారు, విద్యాబుద్ధులు మంచిగా నేర్పిస్తారు, రేపటి రోజుల్లో పిల్లగాళ్ళ బంగారు భవిష్యత్తుకు బాటలేస్తారు అని చాలా మంది తల్లిదండ్రులు సర్కారు గురుకులం హాస్టళ్ళల్లో పిల్లగాళ్ళని వేస్తుర్రు. కానీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఆ గురుకులాల పరిస్థితి ఏమో రోజుకింత నాశనం 16 వక్కలైతుంది.
చేపటో లేక చెడిపాయ బుద్ధి అన్నట్టు రెండు రాష్ట్రాలలో సర్కారు గురుకులాలు రోజుకింత సత్రోలు అవుతున్నట్టే కొడుతున్నది. మరి పట్టించుకునే దిక్కు లేదనే ధీమాతోటో ఏందో గాని గురుకులాల్లో పనిచేస్తున్న కొంతమంది సిబ్బందోళ్ళు అయితే చదువుల కోసం పోయిన బీద బిడ్డలను పురుగుల కంటే కనీనం చూస్తున్నారు. ఇక అల్లూరి జిల్లా రంపచోడవరం కాడున్న ఈ గిరిజన బాలికల గురుకుల హాస్టల్లో ప్రిన్సిపాలు పీఈటీ మేడాలు చేసిన ఉద్దారకం చూస్తే మీకెవలమ్మా కొలువిచ్చిందని తిడతారు ఎవలైనా. క్రమశిక్షణలో పెట్టాలని 70 మంది పిల్లగాళ్ళతోటి 100 నుంచి 200 బస్కీలు తీపిచ్చిరట ఇద్దరు. సీసీ కెమెరాల ముంగడ తీపిస్తే సాక్ష్యాలు ఉంటాయని సీసీ కెమెరాలు లేని జాగాలో తీసుకపోయి గుంజీలు తీపిస్తురట. ఇవాళ ఒకటేసారి అన్ని గుంజీలు తీపిచ్చే వరకు పిల్లగాళ్ళ కాళ్ళన్నీ కొక్కురు పోయినాయి. నడిచేటందుకు కూడా కాళ్ళు లేవక పిల్లగాళ్ళు ఏడి కాడ మలసకపడ్డారు. ఇక జల్దిగా వాళ్ళను 108 అంబులెన్స్ పిలిపించి రంపచోడవరం సర్కారు దవాఖానకి వేసుకపోయిర్రు. చూడురి ముగ్గురు కలిసి బుజ్జిని మోసుకొస్తురంటే ఏ తీరుల పనిష్మెంట్ ఇచ్చిర్రో. అటు 10 గుంజీలు తీస్తేనే 10 రోజుల కాళ్ళ నొప్పులు పోవు. గసొంటిది 100-200 తీపిస్తే ఏడ నడువస్తా చెప్పురి. పిల్లగాళ్ళ కాళ్ళని సచ్చుపడ్డట్టు అయిపోయినాయి. ఇక దవాఖానలో ఓడితోటే డాక్టర్లు జల్దిగా బెడ్ కుంచుకొని గ్లూకోజులు ఎక్కించి సూదులు ఇచ్చిర్రు.
ప్రీవియస్గా 3 డేస్ నుంచి పీటీ మేడము, ప్రిన్సిపాల్ వాళ్ళ చేత గుంజీలు తీయించడం వల్ల బాగా ఎక్కువ క్రాంప్స్ కింద వచ్చాయన్నారు.
ఈ సంగతి తెలవంగానే రంపచోడవరం ఎమ్మెల్యే శిరీషక్క కూడా దవాఖాన కాడికి పోయి పిల్లగాళ్ళ మందలిచ్చింది. ప్రిన్సిపాల్ పీఈటీ మేడాలు చేసిన ఉద్దారకం చూసి గరమైంది. మీరు మనసులేనా అమ్మ, పిల్లగాళ్ళను పిశాచాలు లెక్క పీడించుక తింటారు, మీకు లేరానమ్మా గసంటి పిల్లలు, బీదల పిల్లలు అంటే గంత అలకదక్కు ఎందుకమ్మా మీకని గట్టిగా సొట్లు పెట్టింది. అటు విద్యాశాఖ ఆఫీసర్లు కూడా ఇద్దరి మీద గరమయ్యారు. పిల్లగాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు అంతా కలిసి కాలేజీ కాడ నిరసన చేసిరు. ఇక అలా నిరసన చూసి ప్రిన్సిపాల్ పీఈటీ మేడం ఇద్దరి మీద చర్యలు తీసుకునేటట్టు పెద్ద ఆఫీసర్ ఫిర్యాదు ఇచ్చిన ఎమ్మెల్యే శిరీష్ అక్క నచ్చజెప్పుకొచ్చింది. పిల్లగాళ్లను డిసిప్లిన్లో పెట్టాలనుకున్నాడు మంచిదే కానీ గీతీర్ర ప్రాణాలే పోయేటట్టు చేయాలా మేడం అని ప్రిన్సిపాల్ని అడిగితే,
నా సొంత పిల్లల్లాగా చూసుకున్నాను, నా కన్న బిడ్డల్లాగా చూసుకున్నాను. మరి ఎందుకని పిల్లలు ఇలాగా అపార్థం చేసుకున్నారో తెలియదు. తల్లిదండ్రులు ఎక్సర్సైజ్ చేయించినా కానీ 200 300 చేసినట్టు చెప్పండి అని వచ్చి తల్లిదండ్రులు చెప్పారు.
అగో సొంత బిడ్డలు లెక్క చూసుకున్నదట, వాళ్ళే కావాలని అబండాలు అని అంటున్నది మేడం. కండ్ల ముంగట పిల్లగాళ్ళు నడవకుండా అయినా కూడా ఇంకా తమరి సమర్థింపులు చూస్తుంటే ఎంత చక్కదనంగా క్రమశిక్షణలో పెడుతున్నారో మేడం మీరు. మరి ఇంత మంచిగా డిసిప్లిన్తో డ్యూటీ చేస్తున్న మేడంకు జిల్లా విద్యాధికారులు ఎసొంటి సత్కారం చేస్తారో చూడాలిగా.
సొసైటీలో కాకి బట్టలేసుకునే పోలీసు వాళ్ళకి ఇచ్చే ఇలువే వేరు, గౌరవంతో కూడిన భయం ఉంటుంది జనాలకు. పోలీసు వాళ్ళ పేరు చెప్తే ఎవ్వలైనా గజ్జు అనాల్సిందే. అట్లా పోలీసు వాళ్ళకున్న ప్రత్యేక అనాధికారిక అధికారాల లాగం దొరకబట్టి దొంగలు కూడా బాగా షెల్టరైపోతుర్రు. పోలీస్ పర్సనాలిటీలకున్న పవర్ను చాలా క్లెవర్గా వాడుకొని దోసుకుంటున్న తీరు చూస్తుంటే ఎంత తెగిచ్చిర్రా దొంగ బడవేగల్లారా అని తిట్టుకుంటారు మీరు కూడా.
ఎంతకు తెగిచ్చిర్రి దొంగబడివేగాళ్ళు. భయం లేని కోడి బజాట్ల గుడ్డు పెట్టుడు ఫిక్షన్ గాని భయం లేని దొంగోడు పోలీసోళ్ళ పేరు చెప్పి బజాట్ల బైక్ ఎత్తుకపోడు రియల్ చేసి చూపించిండి దొంగ మగపోడు. ఇది కరీంనగర్లో బిజీగా ఉండే శాస్త్రి రోడ్డు. రాత్రి 8 అట్లా అవుతున్నది. ఈడ ఒకడు పోలీస్ ట్రాఫిక్ కానిస్టేబుల్ డ్రెస్ వేసుకున్నాడు చూడురి. అక్కడ అంతమంది ఉన్న ఎవ్వలి బండ్లను ఆపుతలేడు. ఇగో బుల్లెట్ బండి మీద వస్తున్న ఈ ఇద్దరిని ఆపిండు. ఆ రెడ్ కలర్ బుల్లెట్ బండి చూడంగానే వానికి మంచిగా అనిపించినట్టున్నది. బండి పక్కకు తీ తమ్మి అని అన్నాడు. బండి పక్కకు తీసుకొచ్చి పెట్టంగానే, తమ్మి మా ఎస్ఐ సార్ ఫోన్ చేసిండు, అర్జెంటుగా ఆయనను ఈడికి తీసుకురావాలన్నట, ఆయనేమో స్టేషన్లో ఉన్నాడు, జర నీ బండి ఇస్తే ఇట్లా పోయి అట్లా వచ్చేస్తా, జర ఏమనుకోకు అని అడిగిండట. ఆ బుల్లెట్ బండి వాళ్ళు కూడా మరి ఎస్ఐకి ఏం బండ్లు కరువు పోయినాయని గిట్లా మందిని బండ్లు అడుక్కుంటున్నారు, అది కూడా కానిస్టేబుల్ పోయి బండి వేసుకొస్తే గానీ ఎస్ఐ ఏడి కూడా, ఇదేదో తేడా వ్యవహారం ఉన్నదే అని ఆలోచన కూడా చేయలేదు. ఈ కానిస్టేబుల్ అన్నకు సాయం చేస్తే ఎప్పుడన్నా మన బండిని పోలీసు వాళ్ళు అడ్డేసి దొరకబట్టినప్పుడు అన్న పేరు చెప్పి తప్పించుకోవచ్చు, ఎస్ఐ కూడా మనం బండి ఇచ్చింది యాదికుంటుంది, మనల్ని ఎవ్వడు పట్టుకున్నటోడు ఉండడిగా అని ఊహల్లో తేలిపోయారో ఏందో అడ్డంగా బండి ఇచ్చేసిరిగా. 5 నిమిషాల్లో వస్తా అన్నాడు, అర్ధగంట అయినా రాలేదు. అర్ధగంట పోయి 2 గంటలైంది, 2 గంటలు పోయి 3 గంటలైంది. పిట్టెకు పెట్టినట్టు ఊకూక రోడ్డు దిక్కు మిట్ట మిట్ట చూసుడైంది కానీ బండి వేసుకొని పోయినోడైతే జాడపత్త లేకుండా పోయిండిగా. అప్పుడు తమ్మునికి దిమాక్ల ట్యూబ్ లైట్ వెలిగి చక్కగా పోలీస్ స్టేషన్ పోయిండట. సారు ఇట్లా ఎస్ఐని తీసుకొస్తాను, ట్రాఫిక్ కానిస్టేబుల్ నా బండి తీసుకుపోయిండు, ఇదివరకు జాడపత్త లేడని చెప్పిరట. బిత్తిరి మొఖానికి బియ్యపు రొట్టె సిబ్బి లేక దబ్బెడైందన్నట్టు గంత బిత్తిరోని ఉన్నవేం తమ్మి, ఎస్ఐకి ఏం బండ్లు కరువు పోయినాయని పబ్లిక్ బండ్లు అడుగుతారు చెప్పు, కానిస్టేబుల్ అనగానే నువ్వెట్లు ఇచ్చినావు అని ఉల్టా అనే వరకు బండి బ్రదర్కు గుండెల దడ పుచ్చుకున్నదట. పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయిందటిగా. వాళ్ళు సీసీ కెమెరాలు చూసి వాని కోసం దేవులాడుతురట. సొసైటీలో పోలీసు వాళ్ళకున్న ఫెసిలిటీస్ లాగా దొరికించుకొని ఈ దొంగలు కూడా వాటిని ఎట్లా అడ్వాంటేజ్ తీసుకుంటారో చూడురి.
సినిమాలల్లా ప్రేమించుకున్న హీరో హీరోయిన్లు సీక్రెట్గా పెద్దోళ్ళకు తెలియకుండా కలుసుకునేటందుకు ఎసోంటి ఐడియాలు వేస్తుంటారో చూస్తుంటే కదా వల్ల. ఎవ్వరు చూడకుండా ఎరుకున్నోళ్ళు గుర్తుపట్టకుండా సీక్రెట్గా కలుసుకునేటందుకు చాలా తిప్పలు పడుతుంటారు. ఇగో చార్మినార్ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ గీ ప్రేమ జంట కూడా అసోంటి తిప్పలే పడ్డారు సిటీలో కలిసి తిరిగేటందుకు. చూడురు ఏం చేసిర్రా.
జరుగురి జరుగురి హటో బై హటో అడ్డం జరుగురి అనుకుంటా తొవ్వంట అడ్డమున్నోళ్ళను జరుపుకుంటా ఇక వీళ్ళిద్దరిని పట్టుకొస్తున్నారు చూడు పోలీసోళ్ళు. ఈ జంట ప్రేమ పక్షుల ముచ్చటే చెప్పేది. వరంగల్కి వచ్చి సందిట్ల సడమియ్యాల లెక్క పట్నంలో జనాలంతా నిమజ్జనాలల్లో నిమగ్నమై ఉంటే చార్మినార్ కాడ చెట్టా పట్టాలు వేసుకుంటూ తిరుగుతున్నారట ఈ లవ్ బర్డ్స్. అయితే గిళ్ళ తప్పేం కనబడుతుంది, చూస్తే ఇద్దరు మేజర్ల లెక్కనే అవపడుతున్నారు కదా అని అంటారా? కరెక్టే, కానీ ఎవ్వరు గుర్తుపట్టొద్దని ముస్లింల బుర్కా తొడుక్కొని తిరుగుతున్నారట. చూస్తే బుర్కా, మాటలేమో తెలుగుల మాటలు. ఈ కేసు ఏదో తేడా కొడుతుంది అని ఆయంత చార్మినార్ కాడ లోకల్ పిల్లగాలు గట్టిగా అడిగితే my Muslim hey who Muslim థే అని వచ్చిరాని హిందూ ఉర్దూల కవరింగ్ చేద్దామని చూసిరట కానీ కుదరలే. అంతలనే అక్కడి పోలీసు వాళ్ళు చూసి ఎక్కడికి వెళ్ళొచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు, బురకా ఎందుకు వేసుకొని తిరుగుతున్నారని చెప్పి ఎంక్వైరీ చేస్తున్నారట. పాపం ఐడియా బాగానే ఉంది కానీ వర్కౌట్ చేయరాక అడ్డంగా బుక్ అయ్యారు. ఈ ముచ్చట వీళ్ళ ఇళ్ళలో ఎరకైతే పిల్లగానికి బరిగెలు అందుకొని గట్టిగానే చేస్తారు కావచ్చు లగ్గం పెద్దోళ్ళు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.